Audio Jungle.
Karthika మాసంలో శివునికి అభిషేకం అత్యంత ప్రీతికరమైనది. nirmal జిల్లా కేంద్రంలోని వెంకటాద్రిపేట ఓంకారేశ్వర ఆలయంలో ప్రత్యేకమైన సామూహిక రుద్రాభిషేకం, కుంకుమార్చనలు నిర్వహిస్తున్నామని ఆలయ ప్రముఖ అర్చకులు శివచంద్రాచారి తెలిపారు. ఈ నెల 22వ తేదీ నుండి నవంబర్ 21 తేదీ వరకు సామూహిక అభిషేకం మరియు కుంకుమార్చన పలు ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయని, కావున భక్తులు హాజరై స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని తెలిపారు.
వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగత్తుకు సృష్టికి ఆ తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క కృపకు పాత్రులు కావాలన్న ఉద్దేశంతో ఈ కార్తీక మాసములో మొదలు నుండి నవంబర్, రేపటి నుండి నవంబర్ 20 వరకు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు నిత్య అర్చనలు, రుద్రాభిషేకాలు, సత్యనారాయణ వ్రతాలు ప్రముఖమైనటువంటి మన ఓంకారేశ్వర ఆలయము వెంకటాద్రిపేట nirmalలో నిర్వహించబడటం జరుగుతుంది. అలాగే ప్రతి సోమవారము సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉద్దేశంతో భక్తులందరూ కూడా ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రులు కాగలరని ప్రార్థిస్తున్నాము. ఓంకారేశ్వర ఆలయము వెంకటాద్రిపేట nirmal నందు కార్తీక మాసములో ప్రతిరోజు నవంబర్ 20 వరకు, చివరి వరకు ప్రతి సోమవారము కార్తీక కుంకుమార్చనలు నిర్వహించబడును. అదేవిధంగా రుద్రాభిషేకాలు, నిత్య అర్చనలు, ప్రదోషవేళ నందీశ్వర పూజలు కూడా నిర్వహించబడును. ఈ కార్తీక మాసం యొక్క ప్రత్యేకతను పునస్కరించుకొని భక్తులందరూ కూడా వారి ఇంటిలో నిత్య పూజగా జరుపుకోవాలన్న ఉద్దేశంతో భూ సంబంధమైనటువంటి ఈ పార్థివ లింగాలను స్వయాన తయారు చేయడం జరిగింది. వీటన్నిటినీ భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే భక్తులు ఈ లింగాలు తమ ఇంట్లో నిత్య పూజలాగా దీపారాధనలతో గావించి చివరి కార్తీక మాసం యొక్క చివరి రోజు వీటిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఆ ఉద్దేశంతో రేపటి నుండి ఈ మట్టి లింగాలను ఆలయానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తుడికి ఈ లింగాలను ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఈ పార్థివ లింగాన్ని తమ ఇంటికి తీసుకెళ్లి నిత్య పూజలాగా చేయదలుచుకున్నారో వారు ప్రత్యేకంగా ఎవరైతే ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొనదలిచిన వారు వాళ్ళ ఇంటిలో నిత్య అర్చనగా చేసుకునేవారు ధూప దీప ఆరాధనలతో త్రికరణ శుద్ధిగా మాంసాహారాలు మద్యాలను మానేసి ఈ నెల చివరి వరకు స్వామికి ప్రతిరోజు ఉదయము అలాగే సాయంత్రం ప్రదోష వేళ ఈ రెండు పూటలు విధిగా స్వామికి నిత్య పూజగా అభిషేకాలతో వీలైనంత మట్టుకు దీపారాధనలతో ప్రత్యేకించి విధిగా ఈ పూజను నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఓం శ్రీ మహాగణాదేవతాభ్యో నమః. ఓం ఈశానం సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం దేవీం వాచామజనయంత దేవాస్తం విశ్వరూపాపసంవదంతి స్థానే మర్త్యేషు మూర్ధందుహాన ధేనుర్వాగస్మాకం నుపసుష్ఠతైతు అయం ముహూర్తస్సు ముహూర్తస్తు. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరంగందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మైక భాండోదరిద్రాం త్రైలోక్య కుటుంబిని సరసిజం వందే ముకుంద ప్రియం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః.